నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ. పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో వైద్య విద్యార్థులపై అత్యాచారం, హత్య చేయటం నిరసిస్తూ మెదక్ జిల్లా కేంద్రంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం ఐఎంఏ కార్యాలయం నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు భారీ ప్లాకార్డులు పట్టుకుని నిరసన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ప్రైవేటు ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేశారు. ఈ సందర్భంగా ఐఎంఏ కార్యదర్శులు, సభ్యులు డాక్టర్లు పెంటాగౌడ్, విజయ్ కుమార్, అనురాధ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 78 ఏళ్లు గడుస్తున్నా దేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. చివరికి ప్రజల ప్రాణాలను కాపాడే డాక్టర్లకు ఆసుపత్రిలో రక్షణ లేకుండా పోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. విధుల్లో ఉన్న డాక్టర్లే అత్యాచారానికి గురవుతుంటే దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థమవుతుందని, ఇదేనా స్వాతంత్రమని ప్రశ్నించారు. ఎలా అయితే పోలీసులకు, లాయర్లకు, ప్రభుత్వ ఆఫీసర్లకు తాము విధుల్లో ఉండగా రక్షణ కల్పిస్తారో అదేవిధంగా ప్రభుత్వ డాక్టర్లకు కూడా రక్షణ కల్పించాలన్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు. ఎంసీహెచ్ ఆసుపత్రి ఎదుట ప్రభుత్వ వైద్యుల నిరసన, జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేత. కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారం, హత్య ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని, పీజీ విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ శివదయాళ్ డిమాండ్ చేశారు. శనివారం భోజన విరామం సమయంలో స్థానిక మాతా శిశు సంరక్షణ కేంద్రం ఎదుట ప్రభుత్వ వైద్యులు నల్ల బ్యాచ్లు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ శివదయాళ్ మాట్లాడుతూ వారం రోజులుగా ఈ ఘటనలో ప్రభుత్వం నిందితులను పట్టుకుని చర్యలు తీసుకోలేకపోవడం సిగ్గుచేటు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ల్యాబ్ అసోసియేషన్ సభ్యులు, నర్సులు, వైద్య సిబ్బంది తదితరులు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ర్యాలీ మేమందరూ doctors ఒకటై తీయడం మెయిన్ కారణము ఒక పీజీ స్టూడెంట్ని బలవంతంగా అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. ఒకటి ఫస్ట్ నేను డాక్టర్గా కాకుండా ఒక స్త్రీగా స్పందిస్తున్నాను. మేము ఒక్క డాక్టర్ ఫ్యాకల్టీనే కాకుండా మన సమాజం అంతా కూడా దీనికి ముందరికి రావాలి. అంటే చాలా క్రూరంగా, చాలా ఘోరంగా అమ్మాయిని చంపేయడం జరిగింది. ఒక అమ్మాయి అనేది ఏదో ఒక లేడీ లాగానే చూడడం అనేది సొసైటీ మానేసేయాలి. వాళ్ళు ఎంతో సొసైటీకి కూడా మేలు చేస్తున్నారు, సొసైటీలో ఎంతో ఈక్వల్గా పార్ట్ తీసుకుంటున్నారు. కాబట్టి ఆ doctors కి ఆ విలువ అనేది లేకుండా అంత ఘోరమైన కృత్యం చేయడం అనేది ఇది అందరూ కూడా ఖండించాల్సిన విషయం. మేము ఒక్కరే డాక్టర్ ఫ్యాకల్టీనే కాదు, ప్రతి ఒక్కరు సొసైటీలో కూడా ఖండించాల్సిన విషయము. రెండవది ఏమంటే మాకు doctors అందరికీ అడిక్వేట్ సేఫ్టీ మాకు ఇవ్వగలిగితేనే doctors అందరికీ కూడా మాకు అడిక్వేట్ సేఫ్టీ ఇవ్వగలుగుతుంది. మేము చేయగలిగినవన్నీ కూడా కరెక్ట్గా చేయగలుగుతాము. ఎట్లయితే చెడ్డ అమ్మ ఉండదో చెడ్డ డాక్టర్ అయితే ఉండరు. ఎవరైనా కూడా ఇది చెడుపు చేయాలి అనేది ఎవరికి కూడా ఉండదు. దయచేసి నేను మీ అందరి ముఖంగా ప్రతి ఒక్కరికి కూడా పబ్లిక్ కానీ నేను తెలియజేయడం ఏమంటే, doctors పైన అటాక్స్ అనేది దయచేసి మానుకోండి. చెడు అంటే చెడు doctors అంటూ అటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఉండరు. కాబట్టి ఏదైనా మేము doctors చేయాలనుకుంటే మంచి చేయాలన్న ప్రయత్నం తప్ప నుంచి చెడుపు చేయాలన్న ప్రయత్నం ఉండదు. ఈ అటాక్స్ వల్ల మాలో భయం పెరిగి మేము చేయగలిగిన సామర్థ్యం ఉన్నా కూడా చేయలేని పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. దాంతో మీరే ఫైనాన్షియల్గా ఇంకా చాలా బాధపడాలి, ఇంకా పెద్ద హాస్పిటల్స్కి పోయి చాలా బాధపడాల్సిన సిచ్యువేషన్ ఉంది. మీ అందరి ముఖంగా నేను government కూడా అడిగేది ఏమంటే, ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ఈ government హాస్పిటల్స్లో కానీ, government స్టూడెంట్స్కి కానీ, పీజీ స్టూడెంట్స్ కానీ, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వాళ్ళని ఒక మనుషుల్లాగా ట్రీట్ చేసి బేసిక్ ఫెసిలిటీస్ అందరికీ కూడా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
రాత్రి 12 గంటలకు వెళ్ళి పడుకున్న అమ్మాయి పొద్దున ఉదయం 8 గంటల వరకు అలా శవమై తేలింది. ఎంత ఘోరమైన అత్యాచారం చేసి అమ్మాయిని హత్య చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని మా ఒక doctors ఫెటర్నిటీ ఈరోజు ఈ ప్రొటెస్ట్ ద్వారా తెలియజేస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో కూడా doctors అంటే మేము మనుషులమే, మేము మీలో నుంచి వచ్చిన వాళ్ళమే. ఇంకొకటి, డాక్టర్ కంటే ముఖ్యంగా అమ్మాయి అనే కన్సిడరేషన్ తీసుకోండి. మా ప్రొఫెషన్లో కూడా ఒక్కొక్కరు 36 గంటలు డ్యూటీ చేసి పీజీలు చేసి కష్టపడి చదువుకొని వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తున్నాం. ఈ సర్వీస్ అంటే మీకు ఈ రోజు కూడా మేము మా యొక్క ప్రొటెస్ట్లో ఓన్లీ ఓపీ సేవలు మాత్రమే బంద్ చేస్తాం. కానీ ఎమర్జెన్సీకి సంబంధించిన సర్జరీలు కానీ ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసులు కానీ మేము ఈ రోజు కూడా ట్రీట్ చేస్తున్నాం. ఎందుకంటే బాధ్యతాయుతంగా ఉండాలి, బాధ్యతాయుతంగా మేము సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలన్నది ఒకే ఒక మా యొక్క ఉద్దేశం. అంతేగాని ఈ ప్రొటెస్ట్ వల్ల ఎవరిని ఇబ్బంది చేయడం లేదు. ఇంకొకటి ఏంటంటే ప్రొటెస్ట్ ఇక్కడ వరకు మాకు అందరూ సహాయ సహకారాలు చేసిన మన ల్యాబ్ అసోసియేషన్ వాళ్ళకి కానీ, ఫార్మసీ అసోసియేషన్ కానీ, మరి హాస్పిటల్ స్టాఫ్ కానీ, మళ్ళీ video press and print media సోదరులకు అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. తర్వాత వచ్చే విషయం ఏంటంటే ఇక్కడ వరకు ఈ ర్యాలీని ఆపేసి తర్వాత మాలో ఉన్న కొంతమంది ముఖ్య మెంబర్స్ వెళ్ళి కలెక్టర్ గారికి మా రిప్రజెంటేషన్ ఇద్దామనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ర్యాలీ ఇంకా అంతవరకు మేము చేస్తే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ గురించి కూడా ఆలోచించి మేము ఈ ర్యాలీని ఇక్కడ క్లోజ్ చేస్తున్నాం. Thank you. ఫ్యూచర్లో కూడా మీరు సపోర్ట్ చేయాలి. మా doctors ఇక్కడ వచ్చి మేము మా యొక్క మెమోరాండాన్ని గాంధీ గారు కూడా ఇక్కడ సబ్మిట్ చేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా doctors ప్రొఫెషన్ని కాపాడండి, కాపాడుకుంటేనే ఫ్యూచర్లో అందరూ బాగుంటారు. Thank you, thank you so much.
Calcutta హాస్పిటల్లో డ్యూటీ ఉన్న రెసిడెంట్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారానికి విరుద్ధంగా మేమంతా ప్రొటెస్ట్ చేస్తున్నాము. మేము ప్రాణాలు కాపాడే వృత్తిలో ఉండి ప్రాణాలు కాపాడుతుంటే మా ప్రాణాలు తీస్తున్నారు దుండగులు, దుర్మార్గులు అని అంటారు, మనలోనే ఉన్నారు. దీనికి విరుద్ధంగా ఎవరు మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. మేమందరము బాధ్యులను అంటే కాదు, government కానివ్వండి, సిబిఐ కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని అరికట్టాలా, లేకపోతే మేము మా డ్యూటీలు చేయలేము. మేము మా ఫ్యామిలీస్ని, మా సదుపాయాలన్నింటినీ వదులుకొని సేవలు చేసినప్పుడు ఈ విధంగా చేసినట్టయితే మేము ఇటువంటి దానికి అత్యాచారాలకు గురైతే సంఘం యొక్క బాధ్యత ఏముందని ఇక్కడ మేము ప్రశ్నిస్తున్నాము. దీనికి బాధ్యులైన వారంతా స్పందించి అట్లాంటి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ఇంకెవరు అటువంటి దుస్సాహసం చేయడానికి ఆలోచించే పరిస్థితి కూడా లేకుండా చేయాలని అందరినీ కోరుతున్నాము.